అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరలో ఒక లో కాస్ట్లో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 21,50,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈ ఫ్లాట్ ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో దీనికి ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది, కార్ పార్కింగ్ అయితే లేదనమాట. ఇక్కడ చూసుకుంటే ఈ ఫ్లాట్ ఏనండి, సెకండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇక్కడ మస్కిటో డోర్ ఇచ్చారు. ఇక్కడ ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ అనమాట. సో గోడలన్నీ కూడా వాల్ కెరింగ్ అనేది చేయించుంది, పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుంది అనమాట. సో లో కాస్ట్లో మనకి కబోర్డ్ వర్క్స్ కూడా చేయించారనమాట. 21,50,000 అన్నది స్టార్టింగ్ ప్రైజు. ఇది సుమారుగా 22 లక్షలు కావచ్చు, 25 లక్షలు కావచ్చు అనమాట. బ్యాంక్ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 7.5 కిలోమీటర్ల దూరంలో అజిత్ సింగ్ నగర్ అంబాపురం ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఫ్లాట్ పరంగా చూసుకుంటే చిన్న ఫ్లాటేనండి, 800 SFT వస్తుంది. సో 750 అనేది ప్లింత్ ఏరియా వస్తుంది. మొత్తంగా 26 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. సో ఎవరైతే లో కాస్ట్లో అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో మాకు ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.